గట్టిగా.
మన కానిస్టేబుల్ రిజల్ట్స్ వచ్చి దాదాపు 5 నెలలు అవుతుందన్న. ఈరోజు ఈ ప్రభుత్వం ట్రైనింగ్ పంపించకుండా చాలా ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం ఒక ఆలోచన ఎలా ఉందంటే సివిల్ ఏఆర్ వీళ్ళిద్దరిని ట్రైనింగ్ పంపిన తర్వాత మళ్ళీ 9 నెలల తర్వాత టీఎస్ఎస్పి వాళ్ళను పంపించాలనే ప్లాన్లో ఉన్నారన్న. అందరితో పాటు దీనివల్ల మాకు ఏమవుతుందంటే 1 ఇయర్ సర్వీస్ మేము కోల్పోతామన్న. తెలంగాణలో అందరితో పాటు మేము ఈవెంట్స్ కొట్టినాం, అందరితో పాటు ఎగ్జామ్ రాసినాం కాబట్టి మా అందరికి ఒకేసారి ట్రైనింగ్ ఇవ్వాలి. తెలంగాణలో ప్రస్తుతం తెలంగాణలో ట్రైనింగ్ సెంటర్ లేవు, దాదాపు 10-12 ఉంటాయి. అయినా కానీ పర్వాలేదు, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కర్ణాటక మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు పంపించండి టీఎస్ఎస్పి వాళ్ళను మీరు కర్ణాటక పంపించండి ట్రైనింగ్, మేము వెళ్తాం. ఇంకోటి ఏంటంటే రెండో డిమాండ్ ఏంటంటే ఈరోజు GO 46 వల్ల చాలా మందికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి నల్గొండ వాళ్ళు కానీ ఖమ్మం వాళ్ళు మహబూబ్నగర్ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
గత నోటిఫికేషన్లు చూసినట్టయితే 2018 నోటిఫికేషన్లో ఈ స్పెషల్ పోలీస్ పోస్టులు అనేటి ఒక ఖమ్మం, నల్లగొండ, మహబూబ్నగర్ వాళ్ళే 80% పోస్టులు కొట్టుకొని వెళ్ళిపోయారు. మిగతా 20% పోస్టులు కేవలం 7 జిల్లాల వాళ్ళకే, 20% పోస్టులు 7 జిల్లాల వాళ్ళే సెలెక్ట్ అయ్యారు. దీనివల్ల తీవ్రమైన అన్యాయం జరిగింది. అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వీళ్ళందరూ ఒక కమిటీ ప్రకారం ఒక కమిటీ చేసుకొని జియో 46 తీసుకొచ్చారు. ఇది అందరికీ సమన్యాయం జరుగుతుంది. జియో 46 వల్ల ఎవరికి అన్యాయం జరగట్లేదు. కొందరు ఇప్పుడు నల్గొండ వాళ్ళు ఎస్పెషల్ చెప్పాలంటే నల్గొండ వాళ్ళు హైదరాబాద్ను చూపించేసేసి మిగతా జిల్లాల వాళ్ళకి అన్యాయం చేద్దామని చూస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఉమ్మడి నిజామాబాద్ నుండి మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏ అయితే మెరిట్ లిస్టు రిలీజ్ చేసిర్రో దాని ప్రకారమే, దానికి సవరణలు జరగకుండా మీరు తక్షణమే అందరినీ ట్రైనింగ్ పంపించాలి. ఇదే మా ప్రధానమైన డిమాండ్.
ఏంటంటే జియో నంబర్ 46 అనేది రాష్ట్రంలోని 33 జిల్లాలకు స్థానికత వారీగా అందరికీ సమన్యాయం జరుగుతుంది. దీన్ని కొన్ని జిల్లాల వాళ్ళు తప్పుదోవ పట్టించి దీనికి వ్యతిరేకంగా చాలా రకాలుగా ధర్నాలు కానీ అవన్నీ చేస్తున్నారు. అవన్నీ కూడా కల్పితాలు మాత్రమే. ప్రతి జిల్లాకు స్థానికత ఆధారంగా ప్రతి జిల్లాకు రేషియో ప్రకారంగా పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా నష్టపోలేదు. ఎవరు నష్టపోకుండా అందరికీ సమన్యాయం జరిగింది పోలీస్ రిక్రూట్మెంట్లో. అదేవిధంగా ఈ 4 మార్క్స్ అనేటివి కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ ప్రకారం ముందే చెప్పిర్రు. ఆంగ్ల భాష అనేది ఆంగ్లంలో ఉన్న లాస్ట్ ఫైనల్ ఏంటంటే అనువాదం అనేది ఏమన్నా డిఫరెన్స్ వచ్చినప్పుడు ఇంగ్లీష్లో ఏదైతే క్వశ్చన్స్ అయితే ఉన్నాయో వాటినే ఫైనల్ చేయాలని ఆల్రెడీ నిపుణుల కమిటీ కూడా చెప్పింది. నోటిఫికేషన్లో ఫస్టే వివరించాడు. అయినా కూడా కొంతమంది దీన్ని ఏం చేస్తున్నారంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ముందు ముందే కొన్ని కుట్రలు అన్నీ కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం స్వార్థం కోసం ఏం చేస్తున్నారంటే ఈ 4 మార్క్స్ కరెక్ట్ లేవు, దీన్ని తర్జుమా అనేది తెలుగులో కరెక్ట్ జరగలేదని తప్పుదో పట్టించి రిక్రూట్మెంట్ ఆపాలని ప్రయత్నం చేస్తుర్రు. దానికి మేము ఏ విధంగా కూడా మేము దానికి సహకరించాం, ఖచ్చితంగా దాన్ని ఖండిస్తున్నాం. ఈ సెలెక్ట్ అయిన ఈ 16,000 మంది సెలెక్ట్ అయిన ఒక్కళ్ళు కూడా ఒక్క పేరు కూడా దాన్ని తప్పుదో పట్టించకుండా ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అంతమందిని ఈ నెల లోపల మమ్మల్ని ట్రైనింగ్ పంపించాలా. సివిల్ ఏఆర్ టీఎస్ఎస్పి అందరినీ మన ట్రైనింగ్ పంపించి విజయవంతంగా ఈ రిక్రూట్మెంట్ అనేది పూర్తి చేయాలా. ఇప్పటికే మూడు సంవత్సరాలు ఈ రిక్రూట్మెంట్ నడుస్తుంది. మేము 3-4 మంత్స్ అవుతుంది ఇది రిజల్ట్ వచ్చి. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము ఇంటి దగ్గరనే ఉన్నాం. మాకు ఎన్నో బాధలు ఉన్నాయి, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం. మీకు జాబ్ వచ్చిందా రాలేదని వాళ్ళు ప్రశ్నలు అయితే మేము ఏం చెప్పాలా? 3 మంత్స్ అవుతుంది, దీనికి ఏది ఇప్పటికీ డీటెయిల్గా ఏం రావాలి. కోర్టులో పోస్ట్పోన్ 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 అనుకుంటూ కోర్టులు తిప్పుతూనే ఉన్నారు. మేము వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఎన్ని రోజులు వెయిట్ చేయాలా? మా జాబ్ వచ్చి కూడా మేము ఇంకా బాధపడుతున్నాం. ఇంటి దగ్గర మాకు ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నాయో మాకు తెలుసు. కాబట్టి జియో నెంబర్ 46 అనేది అమలు చేయాలా, ఖచ్చితంగా అమలు చేయాలా. దీనికే కాదు ప్రతిదానికి అమలు చేయాలా. అప్పుడే ప్రతి డిస్టిక్లో ఉన్న విద్యార్థి అనేది న్యాయం జరుగుతుంది. కాబట్టి జియో నెంబర్ 46 అమలు చేసి ఈ ట్రైనింగ్ అనేది ఖచ్చితంగా తొందరగా పంపించాలా. సెలెక్ట్ అయిన విద్యార్థి ఒక్కరు కూడా తప్పు ఒక్కోళ్ళు కూడా కష్టపడకుండా ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఒక హైదరాబాద్ నువ్వు పెట్టి 60-70 మార్కులు వచ్చిన హైదరాబాద్లో వచ్చినాయండి. మిగతా ఏ డిస్ట్రిక్ట్ కూడా 60-70 మార్కులకు జాబ్ రాలే. మేము అందరికి కూడా 120 ప్లేసే ఉన్నది, ప్రతి ఒక్కరికి 120 ప్లేసే ఉన్నది. మీరు ఓన్లీ హైదరాబాద్ని బేస్ చేసుకొని 60-70 మార్కులకి జాబ్ వచ్చిందంటే దాన్ని మేము అసలు ఏ విధంగా కూడా మేము దానికి అంగీకరించాం. మేము అందరం కష్టపడ్డాం, కష్టపడి జాబ్ వచ్చింది. మా స్థానికతల మేము జాబ్ కొట్టినాం కాబట్టి మీరు ఖచ్చితంగా జియో నంబర్ 46 అమలు చేయాలా. అదేవిధంగా మమ్మల్ని తొందరగా ట్రైనింగ్ పంపించాలని కోరుకుంటున్నాం.